Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఏంటబ్బా కార్లో ఉన్నారు, ఎక్కడికైనా వెళ్తున్నారా ఏంటా అని అనుకుంటున్నారా? అవునండి, నిజంగానే ఊరికైతే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది అప్పుడు చూ వెళ్ళాక చూపిస్తానమాట.
చాలా కొన్ని ఇచ్చేదా?
ఇంక ఇక్కడైతే హస్బెండ్ పొద్దున్నే ఆఫీస్ నుంచి వచ్చేసారు కదా, పాపం ఇంకా నిద్ర వస్తుందని చెప్పి చాయ్ తాగుదామని అయితే ఆగాము దారిలో. ఇంకా మాతో పాటు పిల్లలు కూడా. లక్కీ హాయ్ చెప్పు,
Hi friends.
Mintu Mintu hi చెప్పు. ఇంక ఇక్కడైతే మళ్ళీ టీ తాగైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. పొద్దున్నే ఫోర్ ఫిఫ్టీకి అలా స్టార్ట్ అయ్యాము.
ఎవరు
అప్పుడు చీకటిగా ఉంది, వీడియో మంచిగా రాదని చెప్పి అయితే తీసాను, కానీ చిన్న క్లిప్ అయితే తీసాను, మళ్ళీ నమ్మరు కదా అందుకనైతే చిన్న క్లిప్ అయితే తీసాను.
కారా?
ఇప్పుడు బాగా ఎక్కడ దాకా వచ్చాము
తెలియదు.
ఎక్కడ దాకా వచ్చామో తెలీదంట. హైవే మీద అయితే ఉన్నాము, ప్రజెంట్ హైవే మీద అయితే ఉన్నాము. ఇంకా ఇక్కడ టీ తాగి బయలుదేరుతున్నాం అనమాట. మళ్ళీ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీకి స్టార్ట్ అయ్యాము. వీడియో కూడా తీశాను అని చెప్పాను కదా, ఆ క్లిప్ అయితే యాడ్ చేశాను. ఎప్పుడు ఊరికి వెళ్ళినా కూడా టెంపుల్ ముందు నుంచే వెళ్తాం కాబట్టి అందుకని టెంపుల్ కూడా క్యాప్చర్ చేస్తూ ఉంటాను చాలా వరకు అయితే. ఇంకా
నాయనమ్మ దగ్గర
లైట్ ఆఫ్ చేశారు పిల్లలు, మళ్ళీ గోల్ చేస్తారని చెప్పి హస్బెండ్ అయితే లైట్ ఆఫ్ చేశారనమాట. మేమైతే ఎక్కడికి వెళ్తున్నాము చెప్పాలా లక్కీగా వీడియో.
మా అటు సికింద్రాబాద్.
హస్బెండ్ ఇక్కడ పెట్రోల్ బంక్ ఓపెన్ ఉందనుకొని ఇక్కడికైతే వచ్చారు, కానీ ఇక్కడ పెట్రోల్ బంక్ ఓపెన్ లేదు. చూసుకోవాలి కదా ముందే, చూసుకోవాలి కదంటే. ఏ
కారు ఉండేసరికి ఉందనుకున్నాను.
పోలీస్ కార్ అది కూడా ఉంది అక్కడ, చూసుకొని పోవాలి.
పెట్రోల్ సింబల్ పడింది అందుకని.
ఇంకైతే దారిలో టీ తాగేసి మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. పోవడానికైతే వెళ్తున్నాము. ఆల్రెడీ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళడానికైతే ఉంది, కానీ మళ్ళీ దారిలో ఉంటుంది.
ఎటుంటుంది పెట్రోల్ ఎటుంది? పెట్రోల్ ఎటుంది ట్యాంకు?
పెట్రోల్ ట్యాంకా? ఇది డీజిల్.
ఏ పెట్రోల్ది మూత ఎటు సైడ్ ఉంది?
ఇటు సైడ్ ఇటు సైడ్ అక్కడికి పద, వాళ్ళ దగ్గర అక్కడికి పద.
ఎటు సైడ్?
ఇటు సైడ్ ఉంది లెఫ్ట్.
వీటి కింద అట్టుంది.
కానీ ఇక్కడ పెట్రోల్ పోయించుకోకుండానే వెళ్ళిపోతున్నాం. ఎందుకు బావా పెట్రోల్ ఎందుకు పోయించలా?
లీటర్కి సెవెన్ రూపీస్ ఎక్కువ ఉంది. అది పవర్ పెట్రోల్ కదా.
పవర్ పెట్రోల్ అని చెప్పి పోయించుకోలేదంట. ఇంకా దారిలో ఏమన్నా తగిలితే మళ్ళీ పెట్రోల్ బంకులు పోయించుకుందామని అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మళ్ళా ఇంకొక దగ్గరకైతే వచ్చాము పెట్రోల్ పోయించడానికి.
పెట్రోలా ఉందిలే, పవర్ పెట్రోలా వన్.
ఒక లీటరే వన్ నాట్ సెవెన్ రూపీసా?
ప్రస్తుతానికి లేదు మరి, ఆగిపోయింది అనుకో బిస్కెట్ అవుతుంది.
థౌజండ్ కొట్టిస్తున్నారు.
ఏం చేస్తా? ఏ లక్కీ మింటూ ఏం చూస్తున్నారు? కోతులు ఉన్నాయి.
ఇప్పుడు మనం కార్ ఆపాము ఎట్లా
మా లక్కీ గడ అయితే బాగా చూస్తుంది అనమాట కోతులు. పాపం మా మింటు కూడా ఉంటే బాగుండేది, నిద్రపోతుంది మింటు కూడా.
పిల్లని ఎక్కించుకుని పోతుంది చూడు లక్కీ. అది వెనక పిల్ల, కోతి వెనక పిల్ల, అదిగో అది కింద పోయింది ఇప్పుడు చూసా, భలే పట్టుకుంది.
అయ్యో పిల్ల కోతులు కూడా ఉన్నాయి,
అయ్యో పిల్ల కోతులు వేస్తారా బిస్కెట్లు అరటి పండ్లు ఏమన్నా?
అవి చూడండి. అరటిపళ్ళు ఉన్నాయి, ఉండి వేద్దాం, రెండు ఉన్నాయి. అయ్యో చాలా ఉన్నాయి పాపం అవి. బనానాలు వేసాము, అవి కొట్టుకుంటున్నాయి.
వెనక లారీలు వస్తున్నాయమ్మా,
సరే పద,
పెద్ద పెద్ద.
Bye bye
bye bye bye చెప్పు లక్కీ వాటికి.
బాయ్.
పాపం అవి ఆకలికి. లక్కీ ఎన్ని బనానాలు వేసా వాటికి? టూనే ఉన్నాయి కదా మన దగ్గర.
అయ్యో అయ్యో
దారి పొడుగుతా ఉంటాయి. ఇంకా కామారెడ్డి బావ, కామారెడ్డి వచ్చేసామా?
డిచ్పల్లి, ఇది డిచ్పల్లికి వెళ్తున్నాం.
డిచ్పల్లా?
కామారెడ్డి ఎప్పుడు దాటాం,
ఆహా, డిచ్పల్లి వెళ్తున్నామా?
రెండు కిలోమీటర్లు డిచ్పల్లి.
ఎన్నిసార్లు వచ్చినా కూడా ఈ ఊరి పేర్లు గుర్తుండవండి నాకైతే, ఎప్పుడు కొత్తగానే ఉండిద్ది. కొత్తగా అంటే నెక్స్ట్ ఏమొస్తుందో అర్థం కాదు, ఇంకా అవి చూస్తేనే తెలుస్తుంది అనమాట. బోర్డులు ఉంటాయి కదా, అవి చూస్తేనే అర్థమైద్ది అనమాట. ఇంకా వెళ్తూ ఉన్నాము. డిచ్పల్లి తర్వాత నిజామాబాద్ అనుకుంటా కదా, డిచ్పల్లి తర్వాత నిజామాబాద్, ఇంకా తర్వాత ఇంకొక ఊరు వస్తూ ఉంటుంది అనమాట. మా లక్కీ అయితే కోతుల్ని చూసింది ఫైనల్గా. ఒక్కొక్కసారి అయితే నిద్రపోతూ ఉంటారు, ఇంకా ఇప్పుడైతే కోతుల్ని చూసింది అనమాట. ఎలాగైతేనేమి
చిన్న చిన్న కోతులు, పెద్ద పెద్ద కోతులు.
చిన్న కోతులు వాళ్ళ పిల్లల్ని ఎత్తుకొని ఉన్నారా? కాదు, చిన్న కోతుల్ని వాళ్ళ మమ్మీ ఎత్తుకుంది.
చిన్న కోతుల్ని వాళ్ళ మమ్మీ ఎత్తుకుందా? ఎందుకు?
వాళ్ళ మళ్ళీ వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళిపోతారు కదా వేరే వాళ్ళు, అందుకని వాళ్ళ మమ్మీ ఎవరు తీసుకెళ్లకుండా పట్టుకుంది వాళ్ళ పిల్లల్ని.
ఎవరు? ఏడేసుకుందా?
మా లక్కీ అయితే ఎన్ని క్వశ్చన్స్ వేసిద్దో ఎన్ని క్వశ్చన్స్ వేసిద్దో, క్వశ్చన్ బ్యాంకే తనైతే.
Mummy
ఆల్మోస్ట్ ఈ వయసులో పిల్లలందరూ కూడా క్వశ్చన్ బ్యాంక్ లాగే ఉంటారు కదా, మీ పిల్లలు కూడా ఇంతే ఉంటారా?
mummy
కామెంట్ చేయండి.
mummy
Indalwai toll plaza. ఇంక ఇక్కడైతే టోల్ గేట్ దగ్గర
Newton
లేరనుకుంటా వాళ్ళు, ఉన్నారా లోపల?
ఇంకా ఆయన వెళ్ళి లోపల ఎవరు లేరు, అందుకే ఇంకా తను వెళ్ళి చెక్ చేసి దాన్ని అయితే పైకి అనేసారనమాట. ఇంకా మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. ఇందలవాయి టోల్ ప్లాజా మొత్తం మూడు మూడు వస్తాయి అన్నమాట టోల్ ప్లాజాలు హైదరాబాద్ నుంచి మా ఊరు వెళ్ళడానికి. ఇంతకుముందు అయితే ఒకటే ఉండేదంట. మా హస్బెండ్ ఎప్పుడు వెళ్తున్నా కూడా చెప్తూ ఉంటారు, ఇంతకుముందు అయితే ఒకటే ఉండేది, ఇప్పుడైతే మూడు పెట్టారు అని అని చెప్పి. అది ఇంకా ఎయిటీన్ కిలోమీటర్స్. ఇంక ఇక్కడైతే మేము హైవే దిగిపోతాం అనమాట. నిజామాబాద్ ఇటు సైడ్ వెళ్ళాలి, అలాగే బాసరకు కూడా ఇటే వెళ్తారు. చూడండి, బాసరకు కూడా ఇటే వెళ్తారు, నిజామాబాద్ కూడా ఇటే వెళ్తారు అనమాట. నిజామాబాద్ బోర్డు అక్కడ కనిపిస్తుందా?
ఆపేనా?
ఇంక ఇక్కడైతే హైవే దిగిపోతున్నాం అనమాట.
దిగమ్మా, దిగు.
డిచ్పల్లిది.
లక్కీ ఇంకో
అశోక్ సాగర్ దగ్గరకు వచ్చేసాము. ఇదే అశోక్ సాగర్.
మా ట్రైన్ వెళ్ళేటప్పుడు కనిపించింది కదా
అవును, ట్రైన్లో వెళ్ళేటప్పుడు కూడా అశోక్ సాగర్ కనిపించింది.
డాడీ? ట్రైన్
వెదర్ మొత్తం కూడా చాలా చల్లగా ఉంది. దారిలో మధ్యలో కొంచెం చిన్న జల్లు అయితే పడింది అనమాట.
అశోక్ సాగర్.
ఇంకా వెదర్ మొత్తం కూడా చాలా చల్లగా ఉంది. ఇటైతే వర్షం ఏం లేదు. కామారెడ్డి దాటిన తర్వాత చిన్న జల్లు పడింది అంతే, అక్కడ కూడా ఆగిపోయింది. ఇంకా ఇప్పుడైతే వెదర్ ఇక్కడ చల్లగా ఉంది కానీ వర్షం అయితే లేదనమాట.
అక్క నేను అమ్మో పడుకున్నావు.
చాలా బాగుంది వెదర్ అయితే. ఇంకా మింటు కూడా నిద్ర లేచేసింది. ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు. పడతారు నాన్న.
ఇంకా అమ్మో
అక్క అక్క
ఇది హైవే కాదమ్మా.
ఇక్కడ జానకంపేట సెంటర్ అనమాట ఇది.
ఇక్కడ ఉంది, తిందాం టిఫిన్ మరి.
ఇక్కడ ఇటు సైడ్ రైట్కి వెళ్తే బాసర వస్తుంది అనమాట.
వద్దు.
ఇక ఇటు సైడ్ వెళ్తే బాసర వస్తుంది,
వద్దా టిఫిన్?
ఇటు వెళ్తే బాసర వస్తుంది.
ఏ భూకులు
బాసర కూడా మాకు చాలా దగ్గరే అనమాట. మా పెద్దమ్మాయికి కూడా అక్షరాభ్యాసం, ఇగో ఇక్కడ ఇటు సైడ్ రైట్ వెళ్ళిపోవాలి. మా పెద్దమ్మాయికి కూడా అక్షరాభ్యాసం అక్కడే చేయించాము బాసరలోనే. ఇంకా చిన్నామ రెడీగా ఉంది. ఇంకా చిన్నామకి పుట్టెంటుకలు అలాగే బాసర తీసుకెళ్లి అక్షరాభ్యాసం చేయించే పనులు అయితే ఉన్నాయి. త్వరలో అవి కూడా చే చేపిస్తాము.
మళ్ళా ఏ
మింటూ భలే నవ్వుతున్నావు మింటూ.
ఏ ఏ
వాళ్ళ డాడీ నవ్విస్తున్నాడు అని చెప్పి ఎలా నవ్వుతుందో చూడండి మింటుగాడైతే. ఏ కార్తో జోక్స్ చేయకు
లక్కీ ఉందా? దారం ఆడుతున్నావు దారంతో.
అక్క వచ్చింది.
మంటగాడు జాగ్రత్త పడతాడు.
అక్క. అప్పుడే ఇక్కడ పొలాలు నాట్లు కూడా వేసేసారు.
మొత్తం నీళ్ళు ఉంది.
వర్షం పడలేదు
ఇవన్నీ బోర్ కింద పొలాలు అనుకుంటా కదా.
కాదు, వర్షం ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ దాకా వచ్చావు తెలుసా?
ఇదంతా కూడా ఎడపల్లి అనమాట.
అప్పుడు కార్ డ్రైవింగ్ నేర్చుకున్నావు చూసావా? ఇక్కడ దాకా Car driving
Edapalli వచ్చేసాము.
ఇంకా
ఇంకెక్కడి నుంచి టెన్ మినిట్స్ బావా?
దాటితే ఇంకా
ఇప్పుడు మా హస్బెండ్ చదువుకున్న కాలేజ్ కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను, మిస్ అవ్వకండి.
బిల్డింగ్
అయ్యో కనిపించలేదే.
ముందుకు వస్తుంది. అదిగో కాలేజ్,
ఈ స్కూలు ఆచార్య స్కూలు బోధన్లో. అలాగే మా హస్బెండ్ చదువుకున్న కాలేజ్ అనమాట, అది కనిపిస్తుంది చూసారా, అది మా హస్బెండ్ చదువుకున్న కాలేజ్.
అదిగో
ఏం కాలేజ్ బావా?
ఆర్కే కాలేజ్, అదిగో
ఎంట్రన్స్ ఇది. ఇది ఎంట్రన్స్ అంట, ఆర్కే కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్. ఏం ఏం కాలేజ్ అది?
engineering college, BTech,
Engineering college, minority college ఏదో చెప్పావు కదా, Muslims minority కాలేజా?
Muslims minority Muslims college.
ఆటోనగర్ కదా ఇది, ఆచనపల్లి.
ఇది ఆచన్పల్లి బైపాస్.
ఆచనపల్లి వరకు అయితే వచ్చేసాము. మాది రాకాస్పేట అనమాట.
చెప్పేసి అడ్రస్ అంతే వెళ్ళాలి. ఎందుకు మా చెల్లి నేర్పిస్తున్నా అనాలి.
బావ ఇది కాలేజ్ కదా, government college, junior government college.
అవును, junior college పెద్ద
ఎవరిది?
ఓన్లీ
పోతే రైల్వే స్టేషన్ వస్తుంది,
గ్యాస్.
ఇటు పోతే మా ఇల్లు వస్తుంది.
ఓన్లీ డిలీట్ చేసుకో, బ్లాక్ చేసుకో.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము.
ఇంటూ అత్త ఇంటూ అత్త.
ఇంటికైతే వచ్చేసాము. మా పిల్లల హడావిడి చూడండి. లక్కీ ఇంటికి వచ్చామని చెప్పు, బాయ్ చెప్పు,
ఇంటికి వచ్చా? పాప
బాయ్ చెప్పు.
పాప పాప
లక్కీ బాయ్ చెప్పండి ఇంకా.
Bye
Bye bye.
పాప.
Thank you for watching my channel. Bye.